వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై జవాన్, జై జవాన్, జై జవాన్. వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. వందే జై జవాన్, జై జవాన్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్.
వందే వందే భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే.
మన యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
భారత్ మాతా కీ.
కూడా మన యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
భారత్ మాతా కీ.
ఈరోజు కర్నూలు జిల్లా నందు మన సైనికులకు మద్దతుగా నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు, చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు Bharatiya Janata party, Telugu Desam party, Janasena party Kurnool పట్టణమునందు జిల్లా వ్యాప్తంగా వచ్చినటువంటి ఎమ్మెల్యేలు పార్థసారథి అయితేనేమి, మిగతా బీజేపీ శ్రేణులు, జనసేన శ్రేణులు, జిల్లా అధ్యక్షులు సురేష్ గారు, జిల్లా అధ్యక్షులు రామకృష్ణ గారు బీజేపీ ఈ ఆధ్వర్యంలో ఘనంగా ఈరోజు మనము ఈ త్రిలింగ ర్యాలీ జరుపుకోవడం అనేది జరిగింది. ఇది భారతదేశ వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ వ్యాప్తంగా ఈరోజు జరుగుతూ ఉన్నాయి. అలాగే రేపు అనంతపురంలో చాలా పెద్ద ఎత్తున లోకేష్ గారు ఇరవై వేల మందితో త్రిలింగ ర్యాలీ చేయబోతున్నారు. అలాగే ఇది మన మోడీ గారు ఎంతో సాహసమైనటువంటి, సాహోపేతమైనటువంటి సైనికులకు వారి మనస్థైర్యాన్ని, ధైర్యాన్ని ఇచ్చేందుకు ఈరోజు పాకిస్తాన్ పైన మనము ఈరోజు చూసాం. పెహల్గాములో ఈరోజు వాళ్ళు చేసినటువంటి తీవ్రవాదులు చేసిన దాడులకు పాకిస్తాన్ మద్దతు ఇవ్వడం అనేది చాలా దారుణమైన విషయం. ఈరోజు పాకిస్తాన్లో తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్ళు లేవు. అయినా భారతదేశాన్ని మనము ఎంతో డెవలప్ అవుతున్నటువంటి భారతదేశాన్ని లేక మోడీ నాయకత్వాన్ని ఏదో ఒకటి అంటే డిస్టర్బ్ చేయాలి అంటే అని చెప్పి ప్రపంచ దేశాల ముందు మేము ఏదో పొడుస్తాం చూస్తామనే ఉద్దేశం తప్ప వాళ్ళది ఏమీ కాదు. ఇంత మునిపే భారతదేశం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఆ పద్ధతిలోనే అప్పుడు జరిగినటువంటి యుద్ధంలోనే మనం యుద్ధం కొడితే పాకిస్తాన్ రెండుగా చీలి బంగ్లాదేశ్ అయింది. మళ్ళీ ఈసారి కనుక మనతో యుద్ధం జరిగితే బెలూచిస్తాన్ పాకిస్తాన్ అయిపోతుంది. పాకిస్తాన్ అనేది చిత్రపటంలో కూడా ఉండదు. అయినా అటువంటి ఉద్దేశం భారతదేశానికి శాంతినే కోరుకుంటుంది కానీ మేము ఇచ్చే అట్లని చెప్పి శాంతి కోరుకుంటుందని మా వాళ్ళని టూరిస్టులు కానీ ఎవరినన్నా కానీ మన వాళ్ళని అమానుషంగా చంపితే ఈ తీవ్రంగా ఉంటాయని చెప్పి పాకిస్తాన్లో ఉన్నటువంటి తీవ్రవాదుల స్థావరాలపైన దాడులు చేసి మన సైన్యం వాళ్ళని చిత్తు చిత్తుగా కొట్టడం అనేది జరిగింది. కాబట్టి అందుకు మద్దతుగా కులాలకు, మతాలకు అన్నిటికీ అతీతంగా ఈరోజు త్రిలింగ rally Bharatiya Janata party, Telugu Desam party, Janasena party ఈరోజు పాల్గొనడం జరిగింది. అందుకు అధ్యక్షులు అయినటువంటి మన బీజేపీ అధ్యక్షుడు రామకృష్ణ గారు, బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి గారు, జనసేన పార్టీ అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు సురేష్ గారు, వాళ్ళ ఆధ్వర్యంలో చాలామంది నాయకులు అందరూ వచ్చారు, చాలామంది ప్రజలు వచ్చారు. అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై హింద్, జై భారత్ మాతాకి జై.
దాడికి ప్రతీకారంగా భారత సైన్యం మొన్ననే మనం చూసాం, తన వీర ప్రతాపాన్ని చూపించి భారతదేశపు శక్తి సామర్థ్యాలతో స్వయ స్వయంగా తయారు చేసుకున్నాడు మేక్ ఇన్ ఇండియా ద్వారా స్వయంగా తయారు చేసుకున్నటువంటి ఆయుధాలతో పాకిస్తాన్ సైన్యాన్ని ఏ విధంగా ముప్పతిప్పలు పెట్టిందో, పాకిస్తాన్ తోకముడిచిందో స్పష్టంగా చూసాం. భారతదేశ సైన్యానికి పూర్తి మద్దతుగా ఈరోజు కర్నూలు పట్టణంలో పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా భారత సైన్యానికి మద్దతు తెలుపుతూ, నరేంద్ర మోదీ తీసుకున్న సాహసోపేత నిర్ణయాలకి మద్దతు తెలుపుతూ ఈరోజు తిరంగా ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. వేలాది మంది ఈరోజు కర్నూలులో పౌరులు రోడ్ల మీదకి వచ్చి పొద్దున్నుంచే త్రివర్ణ పతాకాన్ని చేతబట్టి ఈరోజు భారత్ మాతాకి జై అనే నినాదాలతో మా దేశం మా హక్కు అని, పాకిస్తాన్ డౌన్ డౌన్ అని ఈరోజు భారతదేశం మీద దేశభక్తిని చాటుకునే సందర్భాన్ని ఈరోజు మనం కర్నూలు పట్టణంలో చూస్తూ ఉన్నాం. స్పష్టంగా చెప్తా ఉన్నాం, మేము యుద్ధానికి వ్యతిరేకం. అదే సందర్భంలో భారతదేశం మీద ఏ ఉగ్రవాద చర్య జరిగినా సరే దాన్ని యుద్ధంగానే చూస్తామని నరేంద్ర మోదీ గారి మా ప్రధాని మాటలకు కట్టుబడి ఉన్నాం. భారతదేశ యావత్తు ప్రతి పౌరుడు కూడా ఈరోజు సైన్యానికి మద్దతుగా నిలబడతా ఉన్నారు. సైన్యము సరిహద్దులో నిలబడి ఉంటే ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి చోట భారతదేశ పౌరుడు నిలబడి ఈరోజు మద్దతు తెలుపుతా ఉన్నారు. ప్రపంచానికి మన సత్తా తెలుపుతా ఉన్నాం, శాంతిని కోరుకుంటా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జిల్లా.